బోయపాటి సినిమాలకు వెళ్తున్నామంటే, అందులోనూ బాలయ్య సినిమాకి వెళ్తున్నామంటే, వీళ్ళిద్దరు కాంబినేషన్ సినిమాకి వెళ్తున్నామంటే మనకు కావాల్సింది విజువల్స్, లాజికల్, మ్యాజికల్ కాదు, మాస్, హైప్, ఈ రెండే కావాలి. బాలయ్య వచ్చినప్పుడు పూనకాలు వస్తున్నాయా లేదా అని చూసుకోవాలి. టికెట్ రేటు గిట్టుబాటు అయిందా లేదా అని చూసుకోవాలి. బాలయ్య యొక్క శివతాండవంతో సంతృప్తి పడ్డామా లేదా అనేదానికి మూవీ చూడాలి. ఘోర వేషంలో బాలయ్య యొక్క విశ్వరూపం చూడడానికి ఈ మూవీ చూడాలి. బాలయ్యకు మాత్రమే, బాలయ్యకు మాత్రమే సూట్ అయ్యే డైలాగ్ చెప్తుంటే ఆ డైలాగులు అంతటి స్పీకర్ బాక్స్లో వినడానికి ఈ మూవీ చూడాలి. యాక్షన్ సన్నివేశాల్లో, క్లైమాక్స్లో బాలయ్య యొక్క నటన చూడడానికి ఈ మూవీ చూడాలి. ఈ మూవీలో తల్లి సెంటిమెంట్ కూడా చాలా అంటే చాలా బాగా పండింది కాబట్టి దానికోసం ఈ మూవీ చూడాలి. నిర్మాణ సమయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కానందుకు, చాలా గ్రాండియర్గా తీసినందుకు ఈ మూవీ పక్కా చూడాలి. అక్కడక్కడ కొన్ని సన్నివేశాలు సాగదీయడం తప్ప మిగతా అంతా దానికోసం ఈ మూవీ చూడాలి. సో ఫైనల్గా నేను చెప్పేది ఒకటే అనమాట. ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని సినిమాలు మన లాజికల్ కోసం, మ్యాజికల్ కోసం, వంట కోసం చూస్తాం. కానీ బాలయ్య గారి సినిమా అండ్ బోయపాటి గారి సినిమా ప్రీవియస్ సినిమాలు చూసుకుంటే మీకు కన్ఫామ్గా టికెట్కి పెట్టుకున్న దానికి న్యాయం చేసుకుని గుండె మీద చేసుకుని మూవీ చూసి రావచ్చు అనమాట. సో అలా అంటే ఆయన రాసేటువంటి డైలాగులు balakrishna గారికి అట్లా సెట్ అవుతాయి. ఆయన తర్వాత ప్రజెంటేషన్ తర్వాత ఇంకా సూపర్గా ఉంటాయి అనమాట. సో దానికోసం అయితే ఈ మూవీని కంపల్సరీగా చూడాలంతే. దీనిలో no logics, no magics, only ఒకటే బాలయ్యజం అంతే. జై బాలయ్య. సో మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.